హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నా పాత రోజుల్ని, చిన్నప్పటి రోజుల్ని గుర్తు చేసే సజ్జలతో సంగటండి. ఈ సజ్జ సంగటి చిన్నప్పటి రోజుల్లో మా అమ్మమ్మ, అమ్మ, నానమ్మ వాళ్ళు పెడితే మేము ఇష్టము ఇష్టపడే వాళ్ళం కాదండి. చాలా బాగొచ్చింది, దాన్ని అలాగే చెయ్యాలా, ఆ టేస్ట్ రావాలని నేను చేస్తున్నానండి. ఈ సజ్జ సంగటిలోకి కాంబినేషను వంకాయ పచ్చడి చేశానండి, చాలా బాగుంటుందండి. ఇందుకోసం నేను ఒక గ్లాసు సజ్జలు తీసుకొని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నానండి. శుభ్రం చేసి మంచి వాటర్ పోసి నానబెట్టుకున్నాను. వీడియోలో చూపించిన గ్లాసు సజ్జలు తీసుకున్నాను. ఈ సజ్జలు అయితే మాకు ఒకప్పట్లో పండేవండి. అప్పటి రోజుల్లో సజ్జలు, రాగులు, జొన్నలు, పెసలు, పిల్లి పిసర్లు అన్నీ పండేటివి. అప్పట్లో మాకు వీటి విలువ తెలిసేది కాదండి. ఇప్పుడు మళ్ళా ఆ పాత కాలపు వంటల్నే ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారు. ఈ సజ్జల్లో అయితే రాళ్ళు ఉంటాయని నేనైతే గాలించుకున్నానండి. గాలించేసుకొని సజ్జల్లో వాటర్ తీసేసి ఒక క్లాత్ మీద బాగా ఆరబెట్టేసుకున్నాను. సజ్జలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒంటిలో ఉండే వేడినంతా తీసేస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ సజ్జ సంగటిలోకి నేనైతే ఒక వంకాయ పచ్చడి చేశాను కదండి. దానికోసం నేను ఒక మూడు వంకాయలు తీసుకొని ఆయిల్ అప్లై చేసేసి వంకాయల్ని స్టవ్ మీద కాల్చేసుకుంటున్నానండి. అప్పుడైతే పాత రోజుల్లో వంకాయల్ని నిప్పుల మీద కాల్చేవాళ్ళండి. ఆ టేస్ట్ రావాలంటే కాల్చాలి కాబట్టి నేను మెస్ మీద, గ్యాస్ పొయ్యి మీద కాలుస్తున్నాను. వంకాయలు అయితే బాగా కాలిపోయాయండి. ఇలా చాకుతో గుచ్చితే వంకాయ అతుక్కోకుండా ఉంటుంది. అప్పుడు వంకాయ బాగా కాలిందని తెలుస్తుందండి. ఇప్పుడు ఈ వంకాయలు కాలిపోయాయండి. అలాగే వంకాయ పచ్చళ్ళలోకి రెండు టమోటాలు తీసుకున్నాను. వాటిని కూడా కాల్ చేసుకుందాం. స్టవ్ మీద అలా తిప్పుతూ కాల్ చేసుకోవాలండి. టమోటాలు బాగా కాలిపోయినాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి కూడా ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చిని కూడా నేనైతే కాల్ చేసుకుంటున్నాను. ఈ పచ్చడిలోకి కొంచెం పులుపు కోసం నేను చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కొంచెం వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చికి కూడా ఆయిల్ అప్లై చేసి కాల్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా బాగా కాలిపోయింది. వంకాయ పచ్చడి ఇలా ఒక్క మొక్క కాల్చుకొని వంకాయ పచ్చడి చేసుకుంటే, చేత్తో నలుపుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఆ పాత టేస్ట్, పాత రుచులు రావాలని నేను ఇలా చేస్తున్నానండి.
దీనికోసం నేను ఒక ఉల్లిపాయలు కూడా పచ్చడిలో వేయడానికి ఉల్లిపాయను కూడా కాల్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న చింతపండుని చేత్తో మెత్తగా నలిపేసి రసం తీసుకున్నాను. టమోటాలకి పైనుండే తొక్కను తీసేసి టమోటాలు ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు వంకాయ మీద ఉండే తొక్కలు కూడా తీసేసి వంకాయను కూడా ఇందులో వేసేసుకోవాలండి. అన్నీ ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఇందులో తుంపేసి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి, వంకాయ, టమోటా, ఈ చింతపండు అన్నీ దీనిలో నలిపేసుకోవాలి. చేత్తో నలిపేసుకోవాలి, స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చండి. ఇందులోకి వెల్లుల్లి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచి వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ ఒక స్మాషర్తో స్మాష్ చేశాను. ఇంకా మెత్తగా కావాలంటే చేత్తో నలిపేసుకోవచ్చు. ఒక్క మొక్క ఉంటేనే ఈ పచ్చడికి మంచి రుచి వస్తుందండి. అందుకని నేను ఒక్క మొక్క నలుపుకున్నాను. ఇందులో నేను ఉల్లిపాయను కూడా చేత్తోనే తుంపి ముక్కలు ముక్కలు చేసి వేసేసానండి. ఇప్పుడైతే వంకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే ముక్కులకి అదిరిపోతుంది, భలే బాగా వచ్చిందండి పచ్చడి. ఇప్పుడు మనము ఆరబెట్టుకున్న సజ్జలు ఉన్నాయి కదండి, వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని సజ్జ పిండి తీసుకుందాము. సంగటిలోకి పిండి కావాలి కాబట్టి నేనైతే సజ్జల్ని ఇలాగే చేసి వీటిని మిక్సీ పట్టి పిండిని అయితే జల్లించి పిండి తీసుకుంటానండి. ఈ గింజల్ని సంగట్లో వేసేస్తాను. ఈ దీనిలో నూక మిగులుతుంది కండి, ఆ నూకతో సంగటి సంగట్లో వేసేస్తాను. సంగటి కోసం ఏ గ్లాస్తో అయితే సజ్జలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ పోసి ఒక గిన్నెలో వాటర్ పోసేసి స్టవ్ మీద పెట్టి కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని వాటరు బాగా మరగాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని బాగా మరిగించుకున్నాను. వాటర్ అయితే బాగా మరిగిపోయిందండి, మసిలిపోతున్నాయి నీళ్ళు. ఇప్పుడు ఇందులో మనం జల్లించుకోగా వచ్చిన పిండి వేరుగా తీసేసి నూకుంది కదండి, ఆ నూక ఇందులో వేసేసి కలిపేసుకున్నాను. ఇది బాగా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇది బాగా గంటితో కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి, ఉండలు కట్టేస్తుంది. అట్లా ఉండలు లేకుండా బాగా గరిటతో కలిపేసి మూత పెట్టేసి కాసేపు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు జల్లి పట్టుకున్న పిండి ఉంది కదండి, సజ్జ పిండి, ఆ పిండిని కూడా ఇందులో పోసేసి కలిపేసాను. కాసేపు అలా కలిపేస్తే సజ్జ సంగటి రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి కొంచెం నెయ్యి అప్లై చేసి ఒక బౌల్లోకి తీసుకొని ఇలా షిఫ్ట్ చేసేసుకున్నానండి సర్వింగ్ ప్లేట్లోకి. ఇప్పుడు దీనిలో పచ్చడి వేసేసుకొని తినేద్దాం. ఎప్పుడో చిన్నప్పుడు తిన్న సజ్జ సంగటి అండి, మళ్ళా ఇప్పుడు సజ్జ సంగటి తినాలనిపించింది.
ఇలా చేశానండి, చాలా బాగా వచ్చింది. సజ్జ సంగటి చాలా బలాన్ని ఇస్తుందండి. ఇప్పుడు రోజులలో రైస్ కట్ చేసేస్తున్నారు అందరూ. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళంతా, ఇలా ఆరోగ్య సూత్రాలు పాటించే వాళ్ళంతా ఇలా వారంలో ఒకసారైనా ఇలా సజ్జ సంగటి చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. దీనిలోకి ఒక్క మొక్క పచ్చడి, వంకాయ పచ్చడి చేశాను, చాలా బాగొచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే ఎదిరిపోయిందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.